హార్స్ రేస్ ఇండియాలో లైసెన్స్ తో రన్ అవుతున్న ఒకే ఒక్క బెట్టింగ్ గేమ్ కొంతమందికి ఇది వ్యాపారం కొంతమందికి ఇది వ్యసనం ఇందులో గెలవడం ఓడిపోవడంతో పాటు మోసాలు నమ్మక ద్రోహాలు కూడా ఉంటాయి గుర్రం పరిగెడుతుంటే కిక్ ఉంటుంది కానీ దాని వెనక జీవితాన్ని పడగొట్టే రిస్క్ కూడా ఉంటుంది అలా అలిసిపోయిన జీవితాలెన్నో విడిపోయిన బంధాలేమో అలా విడిపోయిన బంధాన్ని కలుపుకోవాలనుకున్న కుర్రాడి పంతమే ఈ కథ

number five is out the way అన్ని బాగున్నాయి కానీ ఎందుకు ఓడిపోయామా అని ఆలోచిస్తున్నావా సింపుల్ నువ్వు గుర్రం డీటెయిల్స్ చూసావు నేను వాడి ఫ్యామిలీ డీటెయిల్స్ చూసాను పాపం వాడికి ఫ్యామిలీ ఎక్కువ పిరికొని కూడా గెలిపిస్తుంది ఇమోషన్ బలమొన్నడిని కూడా ఓడిస్తుంది అంత ఎక్స్పీరియన్స్ ఉండి ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యో గత పది సంవత్సరాలుగా ఈ రేసులో మనం ఒక్కసారి గెలిస్తే పది సార్లు ఓడిపోతూ ఉన్నాం ఇప్పటికి మన కంపెనీ మూడు వందల కోట్లు నష్టపోయింది ఇదిలాగే కంటిన్యూ అయితే మనం కంపెనీ మూసుకోవాల్సి వస్తుంది నాకు కొంచెం టైం ఇవ్వండి ఇంకెంత టైం కావాలి సార్ ఆ కేరన్ కంపెనీ విన్నింగ్స్ వస్తుంటే మాకు సిగ్గేస్తుంది మీకున్నవి రెండే ఆప్షన్స్ ఒకటి ఆ చైర్మన్ పదవి నుంచి తప్పుకోవడం రెండు మీ కొడుకును వెనక్కి తీసుకురావడం యు హావ్ ఓన్లీ టూ డేస్ టైం డిసైడ్ యువర్ సెల్ఫ్ ఏం ఆలోచిస్తున్నావురా నీ కొడుకే దీని నుంచి నిన్ను బయట వేయగలడు వాడు ఒప్పుకుంటాడంటావా నీకు వేరే ఆప్షన్ ఏమైనా ఉందా

అయిపోయింది అంత మెల్లిగా తింటావేంటి తింటే అయిపోతే కదా నాన్న అయిపోతే ఇంకోటి కొంట కదా నాన్న టీచర్ నన్ను కొట్టాడు అందరూ నోట్ బుక్స్ తీసుకుని నేను చెప్పిన క్వశ్చన్స్ రాసుకోండి మా సిద్ధుని ఎందుకు కొట్టారు మీ వాడు వారం రోజులుగా హోంవర్క్ చేయట్లేదు అందుకే కొట్టాను వాడు తప్పు చేస్తే వాడిని కొట్టకండి వాడిని పెంచుతున్నది నేను వాడు తప్పు చేస్తే అది నా తప్పే వాడిచ్చిన దెబ్బ ఇంకోసారి మా వాడు జోలు వచ్చారంటే మర్యాదగా ఉండదు ఏమనుకుంటున్నారో ఏంటో మా సిద్ధునే కొడతారంట టీచర్కి సీరియస్ వార్నింగ్ ఇచ్చేసానన్న ఇంకా నీ జోలికి రాడు నాన్న ముద్ద అమ్మ ముద్ద నాన్న అమ్మ కూడా మనతో ఉంటే బాగుండేది కదా నాన్న అప్పుడు అమ్మ కలిపి తినిపించేది ఎవరు చెప్పారు నాన్న అమ్మలేదని అదిగో ఆ స్టార్ ఉంది కదా అక్కడ నుంచి మనల్ని చూస్తుంది తిన్నది గుర్రాన్ని కొనేప్పుడే అది జాతి గుర్రమా కాదా అని చూసే నేను ఎవత్తో ఊరు పేరు లేని దాన్ని తీసుకొచ్చి నీ కోడలంటే ఎలా ఒప్పుకుంటాను అనుకున్నా నువ్వు ఒప్పుకుంటావు నేను పెళ్లి చేసుకోలేదు నాన్న ప్రేమించాను కాబట్టి చేసుకున్నాను ఏంట్రా ప్రేమించేది వాడు నా బిజినెస్ పార్ట్ వాడి కూతుర్ని నీకిచ్చి ఇచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చాను నేను తనకి మాటిచ్చాను నాన్న జీవితం పంచుకుంటానని నన్ను నమ్మి నాతో వచ్చింది నమ్మింది నిన్ను కాదు నీ డబ్బుని ఒకటి మాత్రం గుర్తుపెట్టుకున్నానా నువ్వు చదివించిన చదువు నేర్పించిన హార్స్ లో ఈ డబ్బు ఇటన్నిటిని మించి ఒకటి ఉంటుంది జీవితం పదలక్ష్మి నా మాట కాదన్నా కోపంతో నీ ప్రేమను శిక్ష నీకు అనుకున్నాను ఆ నేననుభవిస్తున్నానెంట్రాంట రోడ్డు అయిపోయాను దయచేసి నన్ను క్షమించి ఇంటికి రీకు పంతం కోసం బంధం వదులుకోవటం తప్పుగానే నువ్వు ఇక్కడే ఉండాలి మీరిద్దరు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు ఇక నుంచి నా కొడుకు వాడి కొడుక్కి అందనంత బిజీ అవ్వాలి ఈ ఇంట్లో దాని ఫోటో వాడి లైఫ్ లో పిల్లాడు ఉండకూడదు

నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ నానా చింపేసాడు నాన్న చిం చేశాడు ఎక్కడికి రా వెళ్తున్నావు నాన్న దగ్గరికి ెక్కడినా ఒక కుర్రానికి ఇచ్చే వాల్యూ కూడా మీ నాన్న నీకు ఇవ్వడం లేదు ఆ పక్కనున్న నా అమ్మాయిని చూసావా పెళ్లి చేసుకోపోతున్నాడు పెళ్ళయిన వరుక్షను మీ అమ్మ ఫోటోని చెత్తకుండిలో పడేస్తాడు నిన్ను ఇంట్లోంచి గెంటేస్తాడు మీ నాన్న బాగా మారిపోయాడురా नाइस्टम करता नहीं ऐसा समय आहेरी ना आहेरी बहुत लगे रे चिन्ना पिल्ला नो ये तो तिली का बुर को ना ना ये मत इन भाग आल रहे कोई पिल्ला <laughs> सिद्धार्थ ఏమైంది సిద్ధు పాము! పబు బ పారిపోయంట